శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత ఆత్మ సంయమ యోగంలో ఈరోజు మనం ఏడు ఎనిమిది శ్లోకాలను తెలుసుకుందాం. ఇంతకు ముందు శ్లోకంలో పరమాత్మ దేహేంద్రియ మనోబుద్ధులను జయించిన జీవుడు తనకు తానే బంధువు, అలా జయించలేకపోయిన జీవుడు తమకు తామే శత్రువు అని బోధించారు. ఈ విధముగా దేహము, ఇంద్రియము, మనోబుద్ధులను స్వాధీనపరచుకొనుట వలన కలుగు ఫలితము ఈ ఏడవ శ్లోకంలో చెప్తున్నారు. జితాత్మనః ప్రశాంతస్య పరమాత్మా సమాహితః శీతోష్ణ సుఖ దుఃఖేషు తథా మానాపమానయోః. జితాత్మనః ఎవరైతే తన దేహేంద్రియ మనోబుద్ధులను జయించారో, ప్రశాంతస్య మనస్సును అదుపులో ఉంచుకోగలిగారో, మనస్సును ఏ విషయమై ఏ విధమైన విషయాసక్తి లేకుండా, విషయాల నుండి వచ్చేటటువంటి ఒడిదుడుకులు మనస్సుకు లేకుండా ప్రశాంతంగా మనస్సును ఉంచుకోగలిగారో అటువంటి వ్యక్తికి పరమాత్మ సమాహిత, పరమాత్మ సమాధిలో స్పష్టంగా ప్రకాశిస్తాడు. ఈ దేహేంద్రియ మనోబుద్ధులను జయించటం అంటే ఏమిటి అంటే శీతోష్ణ సుఖ దుఃఖేషు తథా మానావ మానయోః. జితాత్మనః శీతము ఉష్ణము సమానంగా ఉంచుకోవటము, సుఖాన్ని దుఃఖాన్ని సమానంగా చూసుకోవటము, మానాన్ని అవమానాన్ని సమానంగా భరించగలగటము సాధించుకున్నట్లయితే, తన మనస్సును తానే గెలుచుకున్నట్లయితే, తన మనస్సు పూర్తిగా తన అధీనంలో ఉండి గౌరవం కలిగినప్పుడు పొంగిపోకుండా, అవమానం కలిగినప్పుడు కుంగిపోకుండా ఉండగలిగితే, అంటే ద్వంద్వాలను సమానంగా చూడటం అలవర్చుకుంటే మనస్సు జితాత్మన అయినట్లు.
ఆ మనస్సును ఆ వ్యక్తి గెలుచుకున్నట్లు. ఇక బాహ్యమైన విషయాల వలన ఆ వ్యక్తికి ఎటువంటి ఒడిదుడుకులు రానట్లే, మనస్సు ప్రశాంతంగా ఉన్నట్లే. ఇలా మనస్సు ప్రశాంతంగా ఉన్న వ్యక్తికి మాత్రమే, అంటే ఏ వ్యక్తికి అయితే తన ఆత్మ బంధువు అవుతుందో ఆ వ్యక్తికి జ్ఞాన సమాధిలో పరమాత్మ స్పష్టంగా స్థితుడై కనిపిస్తాడు. ఇతరులకు ఇలా తెలిసే అవకాశమే లేదు అని పరమాత్మ స్పష్టంగా చెప్తున్నారు. కాబట్టి సాధన ద్వారా, వైరాగ్యము ద్వారా, వివేకము ద్వారా ఇంద్రియ మనోబుద్ధులను ఎలా అయినా జయించటం అతి ముఖ్యము అని పరమాత్మ ఈ శ్లోకంలో తెలుపుతున్నారు. జితాత్మనః ప్రశాంతస్య పరమాత్మా సమాహితః శీతోష్ణ సుఖ దుఃఖేషు తథా మానాపమానయోః. దేహేంద్రియ మనోబుద్ధులను జయించిన, అంతఃకరణ వృత్తుల ప్రశాంతంగా ఉంచుకొనిన వ్యక్తికి శీతోష్ణ సుఖదుఖములు, మానవ మానవులు మానములు వంటి ద్వంద్వాలయందు వంటి ద్వంద్వాలయందు కూడా పరమాత్మ అనుభవమునందు ఎప్పుడు స్థితుడై ఉండును. ఈ విధంగా పరమాత్మ యందు నిలకడగా ఉన్న వారి లక్షణములను ఈ ఎనిమిదవ శ్లోకంలో చెప్తున్నారు. జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మా కూటస్థో విజితేంద్రియః యుక్త ఇత్యుచ్యతే యోగి సమలోష్టాశ్మకాంచనః. జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మ, శాస్త్రజ్ఞానము చేతను అనుభవ జ్ఞానము చేతను తృప్తి పొందిన వ్యక్తి కూటస్థ నిర్వికారుడు, ఎటువంటి వికారములు లేనివాడు. విజితేంద్రియ ఇంద్రియములను పూర్తిగా జయించినవాడు.
సమలోష్టాశ్మ కాంచన, మట్టిని, రాతిని, బంగారాన్ని సమానంగా చూచేవాడు అయిన యోగి యుక్తః ఇతి ఉచ్యతే. ఆత్మానుభవం పొందినవాడు యోగారూఢుడు అని చెప్పబడును. ఒక యోగి యుక్త అంటే ఆత్మానుభవము, ఆరూఢ స్థితి లేక ఈ ధ్యానయోగంలో పరిపక్వ దశ సాధించాడా లేదా అని ఈ లక్షణముల వలన తెలుసుకొనవచ్చు. జ్ఞాన విజ్ఞానచే తృప్తి పొందుట అంటే శాస్త్రముల ద్వారా, గురువు ఉపదేశము ద్వారా, పెద్దల బోధల ద్వారా ఆత్మతత్వాన్ని తెలుసుకోవటం, దాన్ని జ్ఞానము అంటాం. ఆ తెలుసుకున్న దాన్ని అనుభూతి చెందటం విజ్ఞానము. ఉదాహరణకు వంట ఎలా చేయాలో నేర్చుకోవటం జ్ఞానము అనుకుంటే, ఆ నేర్చుకున్న దాన్ని అమలు చేసి వండి భుజించటం విజ్ఞానం కిందకి వస్తుంది. యోగారూఢుడు జ్ఞాన విజ్ఞానములు రెండింటితోనూ తృప్తి పొందుతాడు. రెండోది కూటస్థ, నిర్వికారంగా ఉండటం. కూటస్థము అంటే నిశ్చలత్వం, సమస్థితిలో ఉండటం. కూటము అంటే కంసాలి దగ్గర ఉండే దాగిలి. ఇది ఒక ఇనుప దిమ్మ లాంటిది. బంగారు ఆభరణాలు తయారు చేసే కంసాలి దాని మీద ఆభరణాలను సుత్తితో కొట్టి తయారు చేస్తాడు. సుత్తితో ఎన్ని దెబ్బలు కొట్టినా కూడా ఆ కూటం నిశ్చలంగా నిర్వికారంగా ఉంటుంది. అలాగా యోగారూఢుడు ఎన్ని ద్వంద్వాలు ఎదురైనా కూడా సమస్థితిలో ఉంటాడు. మూడోది విజితేంద్రియుడు. జితేంద్రియుడు అనకుండా విజితేంద్రియుడు అని చెప్పటం వలన ఇంద్రియ మనోబుద్ధులను పరిపూర్ణంగా అదుపులో ఉంచుకున్నవాడు అని అర్థం. నాలుగోది సమలోష్టాశ్మ కాంచన అంటే సమదృష్టి. మట్టి, ఒక రాయి, బంగారం ఈ మూడింటిని కూడా సమానంగా చూడటం. బంగారం విలువైనది అయినా కూడా బంగారాన్ని మట్టి రాయితో సమానంగా చూస్తాడు. ఎందుకంటే అన్ని వస్తువులలో ఉండే మూల వస్తువు పంచభూతాలే కదా. పంచభూతాలతోనే ప్రతి వస్తువు తయారవుతుంది.
అంతేకాదు, ఆత్మను పొందటానికి, ఆత్మప్రాప్తికి ఈ మట్టి కానీ, రాయి కానీ, బంగారం కానీ ఏది ఉపయోగపడదు. కాబట్టి యోగారూఢుడు దృష్టిలో ఈ మూడు సమానమే. జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మా కూటస్థో విజితేంద్రియః యుక్త ఇత్యుచ్యతే యోగి సమలోష్టాశ్మకాంచనః. శాస్త్ర జ్ఞానము, అనుభవ జ్ఞానము వీటితో తృప్తి పొందిన మనస్సు కలవాడు, నిర్వికారుడు, ఇంద్రియములను పూర్తిగా జయించినవాడు, మట్టి, రాయి, బంగారం మూడింటిని సమానంగా చూసేవాడు అగు యోగి, యోగారూఢుడు, ఆత్మ ఆత్మానుభవం పొందినవాడు అని చెప్పబడును. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.